నమః శ్రీ నమః తదుపరి కన్యారాశి కన్యారాశి వారికి సంబంధించి లగ్నంలో కుజుడు పన్నెండవ స్థానంలో బుధాదిత్య యోగం అంటే సూర్యుడు మరియు బుధుడు అలాగే కేతువు పదకొండవ స్థానం నందు శుక్రుడు పదవ స్థానం నందు దశమ స్థానం నందు గురువు అలాగే ఈ యొక్క సప్తమంలో ఈ యొక్క సప్తమంలో శని అలాగే షష్టమంలో రాహు విశేషంగా లగ్నంలోనే కుజుడు వక్రగతిలో ఉండడం వలన భూ సంబంధితమైనటువంటి వ్యవహారాల్లో ఇబ్బందులు రావచ్చు ఆరోగ్య సమస్యలు రావచ్చు జాగ్రత్తగా ఉండాలి ఈ గ్రహణ కాలం తర్వాతకి వీరు దానం చేయవలసినటువంటివి అంటే పెసరపప్పు కేజీంబావు పెసరపప్పు లేదా పెసరు కేజింబావ్ గ్రీన్ కలర్ క్లాత్లో పెట్టి అలాగే తెల్ల రంగు క్లాత్లో బియ్యం పోసి బియ్యం కేజింబావు బ్రాహ్మడికి అలాగే ఒక కేజింబావు మినపప్పు లేదా మినప గుండ్లు యాష్ కలర్ క్లాత్లో పెట్టి అలాగే చంద్రబింబము వెండిది అలాగే సర్పము కూడా వెండిది మీ సదక్షిణ వ్యక్తంగా దానం చేయండి అలాగే ఈ యొక్క గ్రహణ కాలమునందు అంటే గ్రహణం తర్వాతకి ఇచ్చే దానం గురించి చెప్పుకున్నాం గ్రహణ కాలమునందు ఏం చేయాలి అని అంటే ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్రాలు ఏవైతే ఉన్నాయో ఆ మంత్రాలన్నీ కూడా మీ గోత్రనామాలు తలుచుకొని అన్ని మంత్రాలు కూడా పఠనం జపంగా చేసి ఒక రెండు మాలలు జపం చేసి ఆ జపం చేసినటువంటివి తీర్థం మీకు రావాలి కాబట్టి ఒక గ్లాస్లో నీళ్లు దాంట్లో ఒక దర్భ వేసుకొని ఒక స్పూన్ పెట్టుకొని ఇంకొక ప్లేట్లో కూడా దర్భ వేసుకొని ఈ ప్లేట్లో ఈ గ్లాస్లో ఉన్నటువంటి నీళ్లు తీసుకొని బ్రహ్మార్పణ వస్తువు అని జపం పూర్తయిన తర్వాతకి ప్లేట్లో వేయాలి మధ్యలో ఎవరైనా పిలిచినా వేయాలి మీరు కూర్చునే ఆసనం కింద కూడా ఒక దర్భ వేసుకోవాలి వీలైతే తడి వస్త్రములతో మీరు ఈ జపాన్ని ఆచరించాలి ఇలా చేయడం వలన ఆ జపతీర్థము పూజ అయిన తర్వాతకి మీరు స్వీకరించాలి అంటే జప ఈ యొక్క గ్రహణం కాలంలో మీరు జపం చేస్తారు కాబట్టి ఆ సమయంలో మీరు ఈ తీర్థాన్ని స్వీకరించడం వలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు జాతక సంబంధిత దోషములు కూడా ఎన్నో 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 దోషములు పోతాయి కాబట్టి వీరందరూ కూడా ఎవరైనా జాతకం కావాలి పర్సనల్గా అంటే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించి పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ కింద ఉన్న నంబర్ కు వాట్సాప్ చేయండి ఎవరైతే పూర్తిగా రెండు వేల ఇరవై ఐదు చెల్లించి జాతకం చెప్పించుకుంటారో వారికి ఈ నెల లక్ష్మీ కుబేర లక్ష్మీ గణపతి లేదా లక్ష్మీదేవికి సంబంధించినటువంటి యంత్రాన్ని జాతకంతో పాటు మీకు అందించడం జరుగుతుంది రెండు వేల ఇరవై ఐదు రూపాయలు చెల్లించిన వారికి మాత్రమే ఇక అందరు కూడా ఎలాంటి మంత్రం చదవాలి నవగ్రహ సంబంధితమైనటువంటిది అలాగే ఎలాంటి మంత్రం చదవడం వల్ల ప్రతిఫలం వస్తుందనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ద్వాదశ రాశుల వారికి కూడా గ్రహణానికి సంబంధించి ముఖ్యంగా ఈ ద్వాదశ రాశుల్లో మనకు ఏడు రాసులు ప్రత్యేకంగా వాటి యొక్క ప్రభావం ఉండబోతుంది దానిలో కన్యారాశి మకర రాశి వృషభ రాశి తులారాశి కుంభరాశి మిథున రాశి అలాగే సింహరాశి వీరందరూ కూడా ఈ యొక్క గ్రహణ కాలమందు ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉంటారో ముఖ్యంగా వారి విషయానికి వస్తే ఈ గ్రహణ పట్టు విడుపు అనేటువంటి కాలం మొదలయ్యేటువంటిది రాత్రి ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషములకు అది విడిచేటువంటిది ఒకటి యాభై అంటే రెండు గంటల ప్రాంతం వరకు అంతకంటే ఒక గంట ముందు లేదా గంటన్నర ముందు అందరూ భోజనాదులు చేసేయండి వీరైతే ఇల్లంతా శుద్ధి చేసుకొని అంటే నీళ్ళు వేసి తుడు మొత్తం కడుక్కోకుండా తుడుచుకొని ఇంటి పైన దర్భ అలాగే ఇంట్లో తినుబండారాలన్నింటిలో కూడా చిన్న చిన్న దర్భ పూసలు అలాగే నీటిలో దర్భ మీ యొక్క ఓవర్ ట్యాంక్లో కూడా ఒక దర్బ దర్బలన్నీ కూడా బయట మీకు మార్కెట్లో ఎక్కడికి వెళ్ళినా దొరుకుతాయి అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రము మీరు పడుకునేటువంటి రూమ్ అంతా చీకటిగా ఉండే ప్రయత్నం చేయండి ఎట్టి పరిస్థితుల్లో ఫోన్లన్నీ ఏరోప్లేన్ మోడ్లో పెట్టేయండి ఎందుకంటే కాస్మిక్ రేస్ కాస్మిక్ ఎనర్జీస్ రేడియేషన్స్ వీటి వల్ల కడుపులో ఉన్నటువంటి పిల్లలకు ఇబ్బంది కలగకుండా ఉండాలి అంటే గ్రహణ కాలం నందు వాటి యొక్క ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫోన్ కాస్త మీరు సైలెంట్లో లేదా స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుని ఇంకా మంచిది ఏరోప్లేన్ మోడ్ ఎందుకు అంటున్నామంటే పొరపాటున చీకట్లో లేవాలన్నా వాష్రూమ్కి వెళ్ళాలన్నా లైట్ వేసుకోవడానికి గాను విశేషంగా మీకు ఉపయోగపడుతుంది అలాగే ఒకవేళ మీరు ఈ యొక్క ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైనా తాగాలని ఉంటే నీళ్ళలో ఇంత దర్భ వేసుకుని దర్భ గొంతులు అడ్డుపడకుండా జాగ్రత్తగా వాటర్ తాగొచ్చు మధ్యలో ఎడమ వైపుకి తిరిగి పడుకుంటే మంచిది అలా అక్కడ అట్లాగే పడుకోవాలని ఎక్కడా లేదు గోక్కోకూడదట మాకు ఇలా కూడా కొంతమంది చెబుతున్నారంటే అలా ఎక్కడ లేదండి దురద వేసి గుడితే గోకుండా ఉంటే అదొక ఒక రకమైన ఇచ్చింగ్ డిఫరెంట్ సిచువేషన్ అనేది ఉంటుంది ఎక్కడైనా ఆల్రెడీ మీకు దెబ్బ తగిలి ఉంటే దాన్ని మాత్రం మీరు ఆ గ్రహణ కాలం నందు ఇచ్చింగ్ చేయడం వల్ల ఆ ఎఫెక్ట్ అనేది ఎక్కువ ఉంటుంది తప్ప కొత్తగా ఏదైనా గుడితే మీరు అట్లా చేయడానికి చేయకుండా అవసరం లేదు మీరు పడుకునే రూమ్లో ఆవు నెయ్యితో దీపం పెట్టుకోండి ఫ్యాన్ గాలికి ఉండదు కదా అంటే ఒక చిన్న గాజు పాత్ర ఉంటుంది దాన్ని పెట్టుకోండి పడుకునేటువంటి బెడ్ కింద కూడా దర్భ వేసుకోండి ఇంట్లో అందరూ కూడా వీలైనంత వరకు ఈ యొక్క గ్రహణ కాలము నందు ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్ర పఠనం చేయడం మంచిది గ్రహణ సమయంలో దేవతల యొక్క శక్తి కాస్త తక్కువగా ఉంటుంది ఆ సమయంలో మనం గనక ఏదైనా మంత్రం చదివినా విశేషంగా దైవ ప్రార్థన చేసినా ఒక వంద సార్లు చేస్తే వెయ్యి సార్లు చేసినటువంటి ప్రతీతి అంటే మనం పది సార్లు చదివితే వంద వంద సార్లు చదివితే వెయ్యి వెయ్యి సార్లు చదివితే పది వేలు కాబట్టి మనం వీలైనంత వరకు కూడా మీ జాతకంలో ఎవరికైనా ఎటువంటి గ్రహ దోషములు ఉన్నా ఆ గ్రహానికి సంబంధించినటువంటి మంత్రాన్ని చదువుకుంటే చాలా మంచిది మరి బీజాక్షరాలు చదివితే చాలా మంచిది అండి అందరూ చదవకూడదు పొరపాటున బీజాక్షరం తప్పు చదివితే కాబట్టి అందరూ బీజాక్షరం చదవాల్సిన పని లేదు ఇప్పుడు నేను వివరంగా ప్రతి గ్రహానికి సంబంధించి ఒక మంత్రము అలాగే విశేషంగా దాని యొక్క తర్వాత చదవాల్సినటువంటి మంత్రం శ్లోకము మంత్రం రెండూ చెబుతా ఇవి అందరూ కూడా నీ శక్తి మేరకు కనీసం రెండు రెండు మాలలు చొప్పున చేసుకోండి జపమాలలు ఉంటాయి కదా ఆ జపమాలలు చేసుకుంటే మంచిది ప్రెగ్నెంట్ లేడీస్ కాకుండా ముసలివారు కానీ చిన్నపిల్లలు కానీ ఇలాంటి వారు ఎవ్వరైనా సరే ఖచ్చితంగా మీరు ఆకలేస్తే తినకుండా ఏవైనా సరే ద్రవ పదార్థములు స్వీకరించవచ్చు దానిలో కూడా దర్భ ఖచ్చితంగా ఉండాలి ఇది ప్రామాణికంగా వస్తున్నటువంటి విషయం దీనివల్ల ఎటువంటి కాస్మిక్ ఎఫెక్ట్స్ అనేటువంటివి రాకుండా ఉంటాయి ఒకటి రెండవది ఆ మంత్రం ఏమిటి ఏం చదవాలి అంటే అందరూ కామన్ గా చదవవలసినటువంటి మంత్రం చంద్రుడికి సంబంధించినటువంటి గ్రహణం కాబట్టి చంద్ర సంబంధితమైనటువంటి మంత్రం అనేటువంటిది చదవాలి చాలా మంది ఏంటంటే ఆగస్టు రెండవ తారీఖునే మనకు గ్రహణం వచ్చిందట కదండి అని అంటూ ఉన్నారు అవునండి గ్రహణం వచ్చింది ఆగస్టు రెండవ తారీ తారీఖున మన సంతోష్ కుమార్ శర్మ ఘనాపాటి గారు చెప్పినట్టుగా ఈ యొక్క సోషల్ మీడియాలో వచ్చింది ఆ గ్రహణం అలాగే పోయింది తప్ప నిజంగా రాలేదు కాబట్టి విశేషంగా మనం కూడా ఈ యొక్క గ్రహణం అనేటువంటిది ఇప్పుడు వచ్చేటువంటిది అసలైనటువంటి గ్రహణము ఈ గ్రహణానికి సంబంధించి మనము ఏం చదవాలి అంటే ఓం వం అమృతకరాయ అమృతం ప్లావయ ప్లావయ యజమానస్య మృత్యుర్నశ్యతు ఆయుర్వర్ధతాం నమో నమః మనందరికీ కూడా అమృత కారకుడు ఆయు వృద్ధి చేసేటువంటి వాడు ఆ యొక్క చంద్రభగవానుడు ఆయన యొక్క గ్రహణం జరుగుతుంది కాబట్టి విశేషంగా ఆ యొక్క మంత్రాన్ని చదవాలి అలాగే ఈ నవగ్రహాలలో కూడా రాహుకు సంబంధించిన మంత్రం చెబుతాను ఆ మంత్రము మీరు విశేషంగా రెండు జపమాలలైనా ఖచ్చితంగా చేసి నిధులకు ఉపక్రమించడం మంచిది ఈ ఇంతకీ నవగ్రహాలకి సంబంధించినటువంటి మంత్రాన్ని అందరూ చదువుతాము అని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కాబట్టి అందరి కోసం నవగ్రహ మంత్రం చెబుతాను మొదలొచ్చేటువంటి మంత్రం ఏమిటంటే ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశ నిభ్య రాహవేకేత వే నమ ఈ మంత్రాన్ని చదవాలి రెండవది దేనికి దానికి విడివిడిగా చదవాలి అనుకున్నప్పుడు సూర్యగ్రహ మంత్రం జపా కుమకా కశ్యపే మహాద్యుతి తమోరిం సర్వ పాపజ్ఞం ఈ మంత్రం చెప్పి సూర్య అరిష్ట్రాప్తే సూర్య పూజ సూర్య ధ్యానం ప్రవక్షామి ఆత్మ పీడోప శాంతయే ఈ మంత్రాన్ని అందరూ చదవాలి ఇప్పుడు చంద్రగ్రహ మంత్రం ఓం దది శంకతుషారాభం నమామి సోమం శంభోర్ మకుటభూషణం ఈ మంత్రం చదివి తరువాతకి విశేషంగా చంద్రుడి యొక్క మంత్రాన్ని చదవాలి ఓం చంద్ర అరిష్ట సుసంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి పీడోప శాంతయే ఈ మంత్రం చదవడం వలన అందరికీ కూడా మనస్సు ప్రశాంతంగా ఉంటుంది అనవసరమైనటువంటి వాటిపైన మనస్సు లగ్నం కాకుండా అవసరమైన వాటిపైన లగ్నం అవుతుంది ఇప్పుడు కుజగ్రహ మంత్రం ఓం కుజ సుసంప్రాప్తే కుజ ప్రవక్షామి రోగ పీడోప శాంతయే ఈ మంత్రంతో పాటు ఇది శ్లోకము మంత్రం ఏమిటంటే ఓ ధరణీ గర్భసంభూతం విద్యుత్కాంతి మహాద్యుతిం కుమరం తమ్ మంగళం ప్రణమామ్యహం ఆ తరువాతకి బుధగ్రహ మంత్రం ఓం ప్రియంగో కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్య గుణోపేతం తంబుధం ప్రణమామ్యహం ఇప్పుడు బుధుడి యొక్క శ్లోకం అయిపోయింది మంత్రము ఓం బుధ అరిష్టేతో సుసంప్రాప్తే బుధ पूजा च कारयेत् बुध्यानं प्रवक्षामि बुद्धि पीडोपशान्तये इु बृहस्पतिमन्त्रं ॐ देवनां च ऋषीणां च गुरुं काञ्चन सन्निभं बुद्धिमन्तं त्रिलोकेशं तं नमामि बृहस्पतिं इस्पति ओक శ్లోకము అయిపోయినది మంత్రము ఓం గురు అరిష్టేతో సుసంప్రాప్తే గురు పూజాంచ గురు ధ్యానం ప్రవక్షామి పుత్ర పీడోప శాంతయే ఇప్పుడు శుక్రగ్రహ మంత్రం శ్లోకము ఓం హిమకుంద మృణాలాభం దైత్యాం పరమంగురు प्रवक्तारं भार्गवं प्रणमाम्यहम् शुक्रग्रह मन्त्रमु ओम शुक्र अरिष्टेतो सुसंप्राप्ते शुक्र पूजांच कारयेत। शुक्रध्यानं प्रवक्षामि कलत्र पीडोपशान्तये शिनेत्तर चनेत्तरश्लोकमु ओम शनि अरिष्टे सुसंप्राप्ते शनि पूजा कारयेत शनिध्या प्रवक्षा प्राण पीडोपात शनिग्रह मंत्र ओम शनि अरिष्टे सुसंप्राप्ते शनि कारयेत चनिध्यान ప్రవక్ష్యామి ప్రాణ పీడోపశాంతే నీలా సమాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్చరం ఈ యొక్క మంత్రాన్ని చదువుకోవాలి శని యొక్క శ్లోకంతో పాటుగా ఇప్పుడు రాహుగ్రహ మంత్రం ఓం అర్ధకాయం మహావీరం చంద్రాదిత్యాదిమర్దనం సింహికా గర్భసంభూతం రాహుం ప్రణమామ్యహం ఇప్పుడు రాహుగ్రహానికి సంబంధించిన శ్లోకం పూర్తయింది మంత్రము రాహు అరిష్టేతో సుసంప్రాప్తే రాహు పూజా చారయేత్ రాహుద్యానం ప్రవక్ష్యామి చక్షు పీడోప శాంతయే ఇప్పుడు కేతు ఓం फलाशा पुष्प संकाशम ओम फलाशा पुष्प संकाशम तारका ग्रह मस्तक रौद्रम रौद्रात्मक घोरम तम के प्रणमाम्य हम इपड़ केतु ग्रह मंत्र ओम केतु अरिष्टे तो सुसंप्राप्ते केतु पूजांच कारयेत केतु ध्यानम प्रवक्षामि జ్ఞాన అజ్ఞాన పీడోప శాంతయే ఇవి నవగ్రహ మంత్రాలు దీంట్లో రాహుగ్రహ మంత్రాన్ని మాత్రం కొంచెం ఎక్కువ సార్లు చేసే ప్రయత్నం చేయండి మిగిలినవన్నీ కూడా రెండు రెండు మాలాలు చేయండి ఇంత సమయం తీసుకొని నేను నవగ్రహ శ్లోకము మంత్రం ఎందుకు చెప్పానంటే అందరూ బాగుండాలి అందులో నేను ఉండాలి అనేటువంటి నా యొక్క ప్రయత్నం అయితే ఇవన్నీ కూడా గోచార రీత్యా అది కూడా గ్రహణ కాలమునందు సంభవించేటువంటి వివరములు పూర్తిగా ఎవరికైనా మీ జాతకం డీటెయిల్డ్గా కావాలి అనుకుంటే ఖచ్చితంగా మీ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ప్లేస్ కింద ఉన్న నెంబర్కి వాట్సప్ చేస్తే రెండు వేల ఇరవై ఐదు రూపాయలు కట్టిన వారికి మీ జాతకంతో పాటు లక్ష్మీ కుబేర యంత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది ఈ నెలలో లక్ష్మీ కుబేర యంత్రము అలాగే జాతకము మీకు ఇవ్వడం జరుగుతుంది ఎవరైతే రెండు వేల ఇరవై ఐదు కట్టి జాతకం చెల్లించుకుంటారో వారికి కాబట్టి సర్వే జనా సుఖినో స్వస్తి